నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీరచరిత వీడియో సిరీస్ను ఆదరిస్తున్న మీకు అభివందనాలు. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రోజుకు ఒక స్వతంత్ర వీరుణ్ణి మన పద్యాల్లో
స్మరించుకుందాం. ఇక పద్యం విందామా మరి?
జనుల నెల్ల మిగుల జాగృత పరుచుచున్ ఫాలనేత్రువోలె పాండె చెలగి అమ్మ స్వేచ్ఛ కొరకు ఆహుతయ్యనిచట వినుర భారతీయ వీరచరిత. భావం: ప్రథమ స్వతంత్ర సంగ్రామానికి తోటి సైనికులను సమాయత్తం చేయుచుండగా బ్రిటిష్ అధికారులు గమనించారు. తనను బంధించడానికి వస్తున్నటువంటి బ్రిటిష్ సైన్యాధికారులపై తిరగబడి మూడవ కన్ను తెరిచి శివుడి వలె చెలరేగాడు మంగల్ పాండే. వారిపై కాల్పులు జరిపి చివరికి ఉరిని ముద్దాడి అమరుడైనటువంటి మంగల్ పాండే వీరచరిత విను ఓ భారతీయుడా.